హలో, నమస్తే, ప్రైజ్ the lord. మన ఆడవాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి సోయాబీన్ కర్రీ అండి. మనం సోయాబీన్తో మీల్ మేకర్ లేక తోఫు కూరలు తయారు చేస్తాం, కానీ డైరెక్ట్గా గింజలతో కూర అందరూ వండుకోరు. ఎందుకంటే అంత రుచిగా ఉండదు, లేకపోతే వాసన వస్తుంది, అట్లానే ఒక అపోహ ఉంటుంది చాలామందిలో. నేను చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక చేసుకోండి. ఒక గిన్నె సోయాబీన్ గింజలు తీసుకొని రాత్రంతా నానబెట్టాలి, 2-3 సార్లు కడిగి, మళ్ళీ ఉదయం కూడా ఒకసారి కడిగి కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టాలి. మీకు ఇష్టమైతే ఉప్పు వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టాలన్నమాట. అది గింజలు మెత్తగా అయిపోకూడదు, గింజలు గింజలుగానే ఉండాలి, కానీ కొంచెం ఉడకాలన్నమాట. అలాగ ఉడికేలాగా ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కకు పెట్టేసి మిగతా ఏర్పాట్లు చేసుకుందాం. స్టవ్ మీద బాండ్లీ పెట్టి, బాండ్లీ వేడెక్కిన తర్వాత దానిలోకి తగినంత నూనె వేద్దామండి. తాలింపు గింజలు మీకు కావాలంటే పప్పులు వేసుకోండి, నాకు అంత ఇష్టం ఉండదు, నేను పప్పులు వేయలేదు. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించాలన్నమాట. కొంచెం దోరగా వేగిన తర్వాత దీనిలోకి కాస్త పసుపు, కొంచెం ఉప్పు, ఎందుకంటే సోయాబీన్లో ఉడకబెట్టినప్పుడు కాస్త ఉప్పు వేసినట్టయితే కనుక ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే కూరకు సరిపడా వేసుకోండి. ఆఖరిలో కూడా ఒకసారి చూసి కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి అంతా మంచిగా వాసన అంతా పోయి మంచిగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేయాలన్నమాట. ఇది వాసన అంతా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి సిమ్లో మంచిగా వేయించుకుందామండి కొంచెం సేపు.
శనగల కూర, బఠానీ కూర అట్లా వేరే కూరలు చేస్తారు కదండి. ఈ సోయాబీన్ కూర కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది అనమాట. ఈ టమాటా ముక్కలంతా మెత్తగా మంచిగా ఉడికిపోవాలి. తర్వాత తగినంత కారం వేసి కొంచెం కారం కూడా వేగే వరకు ఉంచి ధనియాల పొడి కలిపి పచ్చివాసన పోయిన తర్వాత ఒక కుక్కర్లో నుంచి మూత తీసి ఆ గింజలన్నీ దీనిలోకి వేద్దాం. నీళ్లు పక్కకు పెట్టేయాలండి. చూడండి సోయాబీన్ ఎలా ఉడికిందో, అంటే గింజ బాగా ఉడికిపోకూడదు, కానీ గింజల్లాగే ఉండాలి అట్లా. ఈ గింజలన్నిటినీ కూరలోకి వేద్దాం, నీళ్లు పక్కకు ఉంచేసి. గింజలు కూడా మంచిగా సిమ్లో వేగాలండి. అందుకే స్టవ్ సిమ్లో పెట్టుకొని సన్న సెగ మీద మంచిగా వేయిద్దాం. ఆ గింజలు కూడా చూడడానికి చాలా బాగుంది కదా కూర. సన్న సెగ మీద వేయించి కొంచెం సేపు ఒక 2-3 నిమిషాలు కొంచెం వేగిని అని అనిపించినప్పుడు ఆ గింజలు అంటే పేస్ట్ లాగా అయిపోకూడదండి, మెత్తగా అయిపోకూడదు, గింజలుగానే ఉండాలి. ఆ ఉడకపెట్టుకున్న వాటర్ ఉంది కదా కుక్కర్లోది, అవి తీసి ఈ బాండీలో కలిపి ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెడదాం. ఇప్పుడు దీనిలోకి ఒక 5-6 జీడిపప్పులు పేస్ట్ చేసుకుని, ఆ పేస్ట్ జీడిపప్పులు లేకపోతే కొబ్బరి పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే గసగసాల పేస్ట్ వేసుకోవచ్చు, ఏదో ఒకటి పేస్ట్ చేసి వేయండి. నేనైతే 4-5 జీడిపప్పులు పేస్ట్ చేసి వేస్తున్నాను. వేసి సిమ్లో మంచిగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత దానిలోకి సన్న సెగ మీద మంచిగా వేగిన తర్వాత ఉడకాలి. ఇదంతా మంచిగా ఉడికి ఆయిల్ పైకి తేలేలాగా ఉడకాలన్నమాట. కొంచెం కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేసి కొత్తిమీర వేయండి. నా దగ్గర కొత్తిమీర లేదు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. వేడి వేడిగా వడ్డించండి. ఎంతో రుచికరమైన సోయాబీన్స్ కూర చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా నచ్చుతుంది, మిమ్మల్ని మెచ్చుకుంటారు. సోయాబీన్ కూర ఒకసారి తయారు చేయండి. Thank you for watching.